అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో చెప్పుకునేది ఒక శతక పద్యం. భగవన్నామ స్మరణను గనుక మనం భక్తితో చేస్తూ ఉంటే భగవంతుడు మనల్ని ఎంతలా కనిపెట్టుకుని ఉంటాడు, ఎంత మనకి దగ్గరగా ఉంటాడు అనే విషయాన్ని ధూర్జటి మహాకవి శ్రీకాళహస్తీశ్వర శతకంలో ఒక పద్యంలో చెప్పారు. ఆ పద్యం ఏమిటో తెలుసుకునే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. పద్యం ఏమిటంటే, పవి పుష్పంబగు అగ్ని మంచగు అకూపారంబు భూమీస్థలంబవు శత్రుండతి మిత్రుడౌ విషము దివ్యాహారమౌ ఎన్నగా అవనీ మండలి లోపలన్ శివ శివేత్యాభాషణోల్లాసికిన్ శివ నీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర. ఇది పద్యం. శివ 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 అని ఎప్పుడూ కూడా శివనామస్మరణ చేసే భక్తునికి శివ శివేత్యాభాషణోల్లాసికిన్ అంటే శివ శివ ఇతి, ఇతి అంటే అని అని అర్థం. శివ శివేతి శివ శివ అని ఆభాషణ ఉల్లాసికిన్ కలిపితే ఆభాషణోల్లాసికిన్ అంటే శివ శివ అని ఎప్పుడూ భాషించాలి, పలకాలి అని ఉత్సుకతతో ఉండే భక్తునకు భగవంతుడు ఏమేమి చేసి పెడతాడు అని అంటే పవి పుష్పంబగు. పవి అంటే వజ్రాయుధము, ఇంద్రుని యొక్క ఆయుధము వజ్రాయుధం. ఆ వజ్రాయుధం భక్తుని పాలిట ఏమవుతుందట? పుష్పంబగు, పుష్పం అవుతుంది అని చెప్తున్నారు. అంటే మనకి ఏదైనా ఒక సందర్భంలో మన కర్మ ఫలం చేత మనము గనుక వజ్రాయుధం వంటి గట్టి దెబ్బను తినవలసిన సందర్భంలో, అది శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, లేదా మనం చేసే వ్యాపారాల్లో కావచ్చు, మనం చేస్తూ ఉన్న ఉద్యోగాల్లో కావచ్చు, అనుకోని ఒక గట్టి ఎదురు దెబ్బ తగులవలసిన సందర్భంలో ఏం చేస్తాడట భగవంతుడు? తాను కవచంలా ఉండి పుష్పంబగు, అది మన పాలిటి పుష్పం అయ్యేలా చూస్తాడు. అంటే దాని అర్థం, ఒక వజ్రాయుధంతో దెబ్బ తినాల్సిన సమయంలో ఒక పువ్వుతో కొడితే ఎంతటి ప్రభావం మన మీద చూపిస్తుందో అంతటి ప్రభావాన్ని మాత్రమే ఆ కర్మ ఫలితం మనకి చూపిస్తుందట. ఎప్పుడు మనం భగవంతుణ్ణి నిరంతరము భక్తితో ధ్యానిస్తూ ఉన్నప్పుడు. పవి పుష్పం బగు. ఇక్కడ పుష్పం అవడంలో రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, దెబ్బ గట్టిగా తగలదు. రెండు, పుష్పంతో కొడితే సుకుమారంగా ఉంటుంది, ఒక రకమైన ఆనందం కూడా కలుగుతుంది. అంటే మనకి తగులవలసిన దెబ్బ ఏదైతే ఉందో, రావలసిన నష్టమో కష్టమో ఏదైతే ఉందో అది దాని యొక్క తీవ్రత తగ్గిపోవడమే కాకుండా అది ఎంతో కొంత మనకి ఆనందాన్నో లేదా ఒక సుఖాన్నో లేదా ఒక లాభాన్నో కలిగిస్తుంది తప్పితే మనల్ని నష్టపరచదట ఆ వజ్రాయుధం వంటి దెబ్బ. పవి పుష్పంబగు, ఇంకేం జరుగుతుందట? అగ్ని మంచగు. అగ్ని అంటే వేడి. ఎప్పుడైతే వేడి ఎక్కువగా ఉంటుందో దానిని మనం తట్టుకోలేము. అలాంటి తట్టుకోలేని పరిస్థితుల్లో కూడా మనం ఎలా ఉండగలుగుతాము అంటే మంచగు, మంచు ఎలా అయితే చల్లగా ఉంటుందో అలాంటి తాళలేని పరిస్థితులు మనం అనుకుంటూ ఉంటాం చూడండి అప్పుడప్పుడు. అసలు ఆ రోజు ఆ పరిస్థితుల్లో నేను ఎలా నిలదొక్కున్నానో నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంటుంది. అంత పెద్ద సందర్భాన్ని నేను ఎదుర్కొన్నాను అంటే అది నిజంగా భగవంతుని దయే అని అనుకుంటాం. ఆ సందర్భంలో అలా నిలబడ్డాము అంటే చాలా గొప్పే అని మరొకరిని చూసి కూడా మనం అనుకుంటూ ఉంటాం. అంటే అగ్ని మంచగు, సహించలేనటువంటి స్థితులలో కూడా మనం దానిని సహించగలిగేలా చేయగలడు స్వామి. ఆ సహించడం కూడా ఎలా సహిస్తాం మనం? ఆనందంగా సహిస్తాం. మంచు మంచు ఎలా అయితే చల్లదనంగా ఉంటూ మనల్ని ఆహ్లాదపరుస్తుందో అలా భగవంతుని యొక్క నామస్మరణ మనకి రక్షణ కవచంలా ఉంటూ మనము తట్టుకోలేని సందర్భాలలో కూడా రకరకాల సందర్భాలలో ఒక మంచులాగా ఉండి ఆ సందర్భాలలో కూడా మనం హాయిగా నవ్వుతూ ఉండగలిగే శక్తి పరిస్థితులను భగవంతుడు కల్పిస్తాడు. అగ్ని మంచగు. మరి ఇంకేమవుతుంది? అకూపారంబు భూమి స్థలంబవు. అకూపారము అంటే సముద్రము. సముద్రం ఎలా అయిపోతుందట? భూమి స్థలంబవు, భూమిలా మారిపోతుందట. ఏమిటి సముద్రం వల్ల వచ్చిన నష్టం ఏమిటి అని అంటే, సాధారణంగా మనమంతా నిత్య జీవితంలో మాట్లాడుకునేటప్పుడు వాడు కష్టాల కడలిలో కూరుకుపోయాడు, శోక సముద్రంలో మునిగిపోయాడు, దుఃఖ సాగరంలో ఉన్నాడు అని చెప్తాం. అంటే ఈ పదాలన్నీ కూడా మనకి కలిగే బాధని చెప్పడం కోసం సముద్రాన్ని ఎక్కువగా ఉపమానంగా తీసుకుంటాం మనం. అలాగే అకూపారంబు భూమి స్థలంబవు అని అన్నప్పుడు మనం ఏం అర్థం చేసుకోవాలి అని అంటే, మనం దుఃఖ సాగరంలో మునిగిపోయినప్పుడు లేదా మునిగిపోవలసిన సందర్భాలు ఎదురైనప్పుడు ఆ సందర్భం మనకేమవుతుందట? భూమి స్థలంబవు, భూమిగా మారిపోతుంది. ఏమిటి భూమికి సముద్రానికి తేడా ఏమిటి? భూమి మనకి ఆధారం, మనం నిలబడగలుగుతాం భూమి మీద. సముద్రంలో మనం నిలబడలేము, సముద్రంలో మనం మునిగిపోవడమే అవుతుంది. కాబట్టి అలాంటి సముద్రంలో ఉన్నప్పుడు కూడా భూమి స్థలంబవు, ఆ పరిస్థితులు కూడా మనం నిలదొక్కునేలాగా దానికి తగినట్లుగా మారిపోతాయి భగవంతుని యొక్క కృపచేత.
అందుకే అకూపారంబు భూమి స్థలంబవు. సముద్రంలో కూడా మనం మునిగిపోకుండా ఉండొచ్చు. ఎప్పటి వరకు? మనకి భూమి నేల ఆధారం దొరికినంత వరకు మనం సముద్రంలో నిలబడి ఉండవచ్చు. కానీ ఎప్పుడైతే మనం నేలకి దూరం అవుతున్నామో, భూమికి దూరం అవుతున్నామో, అప్పుడు క్రమంగా సముద్రంలో మునిగిపోతాం. అంటే మనం ఏ మొలలోతు వరకో ఉన్నప్పుడు, లేదా మరీ కష్టంగా ఉంటే కంఠదగ్నము అంటారు, అంటే పీకల్లోతు అని అంటారు. అంతవరకు మాత్రమే మనం భూమి మీద ఉండగలం. ఆ తరువాత భూమి మనకి ఆధారంగా నిలబడదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు భగవంతుడు ఆ పరిస్థితులను ఏం చేస్తాడు అంటే మనం నిలదొక్కునేలా చేస్తాడు, ఆధారం ఉండేలాగా చేస్తాడు. అందుకనే అకూపారంబు భూమి స్థలంబవు అని చెప్తున్నారు. ఇంకేం జరుగుతుందట? శత్రుండతి మిత్రుడౌ. మనకి శత్రువు కూడా అతి మిత్రుడౌ, పరమ స్నేహితుడిలాగా మారిపోతాడట భగవంతుని కృపచేత. అంటే మనకి ఎదురు ఎప్పుడు హాని తలపడదామా అని ఆలోచిస్తూ ఉండే వ్యక్తి మనకి మన కష్టంలో సహాయపడడానికి ముందుకొస్తాడు. అది ఆశ్చర్యం అనిపిస్తుంది మనందరికీ కూడా. మనం జీవితంలో ఎప్పుడోకప్పుడు ఇలాంటి సందర్భాన్ని చవి చూసి ఉంటాం ఖచ్చితంగా. అసలు ఆ సందర్భంలో ఆయన నాకు సహాయపడతాడని నేను ఊహించలేదండి అని అంటాం. ఆ ఊహించకుండా జరిగేలాగా చేసింది ఎవరు అంటే భగవంతుని యొక్క శక్తి. అంటే మనలో ఉన్నటువంటి నమ్మకం, భగవంతుడు నాకు తోడుంటాడు, నా కష్ట సమయంలో ఏదో ఒక రకంగా భగవంతుడు నన్ను బయటపడేస్తాడు అని నమ్మకంతో స్వామిని తలుచుకుంటూనే ఉంటాం చూసారా. దాని ప్రభావం చేత ఏమవుతుంది అంటే శత్రువు కూడా, అంటే హాని చేయాలి అనే ఆలోచనతో ఉన్నవాడు కూడా మనకి మిత్రుడిలా మారిపోతాడట. శత్రుండతి మిత్రుడవు. ఇంకా విషము దివ్యాహారమౌ. విషము అంటే ఏదైతే మనకి ప్రాణ సంకటంగా మారుతుందో దానిని అమృతంలాగా మార్చేస్తాడట. అదే మిక్కిలి ఆనందాన్ని కలిగించే పరిస్థితులుగా మారుస్తాడట భగవంతుడు. ఇదంతా ఎందుకు జరుగుతోంది అని ఆలోచిస్తే ఎన్నగా అవనీ మండలి లోపలన్ శివ శివేత్యాభాషణోల్లాసికిన్. ఇవన్నీ ఎవరికి జరుగుతున్నాయి? అవనీ మండలము అంటే ఈ భూమి మీద ఎవరైతే శివ శివ అని ఈశ్వరుణ్ణి నిరంతరము భక్తితో స్మరిస్తూ ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ పరిస్థితులు అంటే అననుకూలంగా ఉన్న పరిస్థితులు మిక్కిలి అనుకూలంగా మారిపోతున్నాయి. కాబట్టి ఓ పరమశివ, శివ నీ నామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర.
పరమశివ, నీ నామముంది చూసావా, నీ నామము ఎంత గొప్పది అనంటే సర్వవశ్యకరమౌ. సర్వము అంటే అన్నిటినీ కూడా వశ్యకరమౌ, వశమునందు ఉంచుకోగలిగిన శక్తి కలిగినది. లేదా సర్వము అని అన్నప్పుడు ఇక్కడ సర్వశబ్దానికి కేవలం వస్తువులు పరిస్థితులే కాదు, మనుష్యులు కూడా అని తీసుకుంటే సర్వవశ్యకరమౌ, అందరినీ వశములో ఉంచుకునేంత శక్తి కలిగినది నీ నామము. అంటే నువ్వు వశంలో ఉంచుకోవడం అన్నది గొప్ప విషయం కాదు, అది నీకు సహజం. కానీ ఎవరైతే నీ నామస్మరణ చేస్తున్నారో వారికి కూడా నీ నామస్మరణ మహిమ చేత సర్వవశ్యకరము, అన్ని పరిస్థితులు కూడా తగినట్లుగా అనుకూలంగా మారుతూ ఉన్నాయి కదా ఓ శ్రీకాళహస్తీశ్వర అని స్వామివారిని స్తుతించాడు ధూర్జటి మహాకవి. అయితే ఇదే పద్యాన్ని మనం మరొక రకంగా కూడా ఆలోచన చేయవచ్చు. ఎలా అంటే, ఎవరైతే శివనామస్మరణ చేస్తూ ఉన్నారో వారికి పై సందర్భాలన్నీ ఇలా మారతాయి అని చెప్పడంలో మరొక కోణం ఏమై ఉంటుంది అంటే, ఎవరైతే శివనామస్మరణ చెయ్యరో, అంటే భగవన్నామస్మరణకు దూరంగా ఉంటారో వారికి ఇలా ఉండదు అని చెప్పడం. మరి ఇలా ఉండకపోతే ఎలా ఉంటుంది అంటే అది కూడా పద్యంలోనే ఉంది. ఏమర్థం చేసుకోవాలి అంటే అప్పుడు పుష్పంబు పవియగు, పుష్పము కూడా అంటే ఓ చిన్న దెబ్బతో పోవాల్సినది కూడా పవియగు, వజ్రాయుధం అంత పెద్ద దెబ్బను కొట్టి వెళ్ళిపోతుంది ఆ పరిస్థితి. ఎందుకు అంటే భగవంతుణ్ణి మనం స్మరించని కారణంగా, భగవంతుణ్ణి మనం మనస్సులో నిలుపుకోని కారణంగా. పుష్పంబు పవియగు, అదే భక్తునికైతే పవి పుష్పంబగు. మరి భక్తుడు కానివాడికి పుష్పంబు పవియగు. ఇలా ఆలోచన చేస్తే వరుసగా తర్వాత ఉన్నవన్నీ కూడా అగ్ని మంచగు, అది ఎవరికి? భక్తునకు. మరి భగవన్నామస్మరణ చేయని వాడికో మంచు అగ్నియగు, అంటే ఆహ్లాదకరంగా ఉండవలసిన పరిస్థితులు కూడా అకస్మాత్తుగా సహించలేని స్థితిగా పరిస్థితిగా మారిపోతుంది. అది భక్తి లేని వారి పక్షంలో. సరే, అగ్ని మంచగు భక్తునికి, మంచు అగ్నియగు భక్తిహీనుడకు. అకూపారంబు భూమి స్థలంబవు, అది భక్తునకు. మరి భక్తి లేని వారికో అంటే భూమి స్థలంబు అకూపారంబవు. ఒక గొప్ప ఆధారం ఉన్నవాళ్ళు కూడా, ఎంతో గొప్ప ఆధారం ఉంది అని అనుకునేవాళ్ళు కూడా, నన్నెవరూ కొట్టలేరు అనుకునేవారు కూడా, నన్నెవరూ ఏమీ చేయలేరు అని అహంకరించేవాళ్ళు, వాళ్ళకి అకస్మాత్తుగా ఆ పరిస్థితి ఎలా అయిపోతుంది అంటే అకూపారంబు అగు, అకూపారం అయిపోతుందట. అంటే సముద్రంలా మారిపోతుంది. అకస్మాత్తుగా కాలి కింద భూమి కదిలినట్టు అనిపిస్తుంది, అనిపించి గందరగోళం అయిపోతుంది, ఏమీ తోచని స్థితిలోకి జారిపోతారు భక్తిహీనులైనటువంటి వాళ్ళు. అందుకని భూమీస్థలంబు అకూపారంబవు ఎవరికి? శివశివ ఇతి ఆభాషణ చెయ్యని వాళ్ళకి. ఇంకేం జరుగుతుంది అక్కడ? భక్తులకు శత్రుండు అతిమిత్రుడవు కదా, మరి భక్తిహీనులకు అతిమిత్రుండు శత్రువగు. అంటే మనకి మేలు చేస్తాడు అని అనుకున్నవాడు కూడా, ఎంతో నమ్మకంగా ఉన్నవాడు కూడా ఆ సమయానికి మనకి హాని చేయడానికే ప్రయత్నం చేస్తాడు, లేదా హాని చేస్తాడు కూడా. ఎందుకు అనంటే అది పరిస్థితుల యొక్క ప్రభావం. ఏ పరిస్థితి ప్రభావం? మన మనస్సులో ఎప్పుడైతే భగవంతుని మీద నమ్మకం లేదో, భక్తి లేదో, అప్పుడు మనం ఇలాంటి పరిస్థితుల్లోకి నెట్టివేయబడతాము, ఇందులో అనుమానం ఏమీ లేదు అని ధూర్జటి కవి చెప్పకనే చెప్తున్నాడు. అలాగే విషము దివ్యాహారమౌ భక్తులకు, మరి భక్తిహీనులకు దివ్యాహారము విషమౌ. అంటే మనకి ఉపయోగపడుతుంది, మనకి మంచి చేస్తుంది, మనకి మేలు చేస్తుంది అని అనుకునేది కూడా ఏమవుతుంది అంటే విషంలా మారిపోతుంది, అంటే ప్రాణ సంకటకారకమై పరిణమిస్తుంది అని చెప్తున్నారు. విషము దివ్యాహారమౌ భక్తులకు, దివ్యాహారము విషమౌ. ఇది శివ శివ అని భగవంతుణ్ణి నామస్మరణ చేయని వాళ్ళ పరిస్థితి అని ధూర్జటి మహాకవి ఒకే పద్యంలో భక్తులకు భగవంతుని రక్షణ ఎలా ఉంటుంది, భక్తిహీనులకు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవలసిన సన్నివేశాలు ఎదురుపడతాయి అని ఒకే పద్యంలో ధూర్జటి మహాకవి చక్కగా మనకందరికీ అర్థమయ్యేలాగా చెప్పిన గొప్ప శతక పద్యం. పద్యం మరొకసారి. పవి పుష్పంబగు అగ్ని మంచగు అకూపారంబు భూమీస్థలంబవు శత్రుండతి మిత్రుడౌ విషము దివ్యాహారమౌ ఎన్నగా అవనీ మండలి లోపలన్ శివ శివేత్యాభాషణోల్లాసికిన్ శివ నీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వరా. పద్యం గనక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.